శ్రీమాత్రే నమః. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పోయిన వస్తువులు దొరకటానికి, ఇంటి నుండి వెళ్ళిన వారు తిరిగి రావటానికి, అమ్మాయికి మంచి వరుడు లభించటానికి, అబ్బాయికి మంచి వధువు లభించటానికి, శ్రమ, కాలం, ధనం వ్యర్థం కాకుండా ఉండటానికి, అవసరానికి డబ్బు సమకూరటానికి, రావాల్సిన డబ్బు రావటానికి పఠించాల్సిన మంత్రం. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కొంచెం సేపైనా ఈ మంత్రాన్ని చాటింగ్ చేసుకోండి. ఈ మంత్రం జపించి చాలా చాలామందికి ఈ మంత్రం వలన అనుకున్న పనులు నెరవేరినాయి, పోయిన వస్తువులు దొరికాయి. ఇది నమ్మి చేయండి. ఇది నేను నమ్మకంతో చెబుతున్నాను. సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. ఈ మంత్రాన్ని తరచూ పఠించండి. అన్ని విధాల శుభం చేకూరుతుంది. నమ్మి చేయండి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలకు సబ్స్క్రైబ్ చేయండి.